హైదరాబాద్ జిల్లా పరిధిలో ఓట్ల లెక్కింపు కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు G H M C commissioner R O Ronald Raj తెలిపారు. నిజాం కాలేజీలో ఓట్ల లెక్కింపు ఏర్పాట్లను ఆయన పరిశీలించారు. హైదరాబాద్లో పదమూడు ప్రాంతాల్లో పదహారు హాల్స్లో ఓట్ల లెక్కింపు జరగనున్నట్లు ఎన్నికల అధికారి తెలిపారు. మూడు చోట్ల పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ఉంటుందని, ప్రతి కౌంటింగ్ హాల్లో పద్నాలుగు టేబుళ్లు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కంటోన్మెంట్ ఉప ఎన్నిక ఓట్ల లెక్కింపు పదిహేడు రౌండ్లలో జరుగుతుందని చెప్పారు. ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఐదు వీవీప్యాట్ల స్లిప్లు లెక్కిస్తామని రొనాల్డ్ రాస్ తెలిపారు.
కౌంటింగ్ అనేది మనకు ఎనిమిది గంటలకు మనం ప్రారంభం చేయాల్సిన అవసరం ఉంది. దానికి ముందు స్ట్రాంగ్ రూమ్ ఓపెనింగ్ అనేది చేస్తాం. నాలుగో తారీఖు ఎర్లీ మార్నింగ్ పొలిటికల్ పార్టీస్ మరియు క్యాండిడేట్ సమక్షంలో స్ట్రాంగ్ రూమ్స్ ని ఓపెన్ చేయడం జరుగుతాయి. తర్వాత అబ్జర్వర్స్ ఏ టేబుల్ మీద ఏ కౌంటింగ్ సిబ్బంది కూర్చోవాలన్నది ర్యాండమైజేషన్ ద్వారా వాళ్ళే ఎంపిక చేసి మాకు ఇవ్వడం జరుగుతాయి. పోస్టల్ బ్యాలెట్ సంబంధించిన ప్రక్రియ కూడా ఎనిమిది గంటలకు మొదలవుతాయి. ఈసారి మన జిల్లాలో మూడు చోట్ల పోస్టల్ బ్యాటింగ్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతాయి. హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించి మన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో చార్మినార్ నియోజకవర్గం కౌంటింగ్ ఎక్కడ జరుగుతున్నాయో అక్కడే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ పెట్టడం జరిగినాయి. అలాగే సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినది కూడా మనకు ఇక్కడ ఉస్మానియా కాలేజీలో మన సికింద్రాబాద్ నియోజకవర్గం కౌంటింగ్ హాల్ ఎక్కడ ఉందో దానికి పక్కనే ఏర్పాటు చేయడం జరిగినాయి. మన కౌంటింగ్ ఫర్ కంటోన్మెంట్ సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ వెస్లీ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగినాయి. ఎక్కువకి ఎక్కువ మనకు యాకుత్పురాలో ఇరవై నాలుగు రౌండ్స్ వరకు వెళ్తుంది. తక్కువగా మనకు చార్మినార్లో పదిహేను రౌండ్స్లోనే కంప్లీట్ అవుతుంది. అంటే ఫస్ట్ రౌండ్ ఆఫ్ కౌంటింగ్ ఫలితాలు అనేది eight thirty eight forty five మధ్యలో మనం రిలీజ్ చేయడానికి అవకాశం ఉందని అనుకుంటున్నాము. దాని తర్వాత మొత్తం కూడా అరౌండ్ త్రీ టు ఫోర్ మధ్యలో మొత్తం టోటల్గా కూడా పూర్తి చేయడానికి మేము ప్లాన్ తయారు చేసుకుని సిద్ధంగా ఉన్నాం.